గూడూరు ఇస్కాన్ ప్రచార కేంద్ర బలభద్ర గోపాలదాసు గారి ఆధ్వర్యంలో ఆదివారం సాయంత్రం 6 గంటల నుండి శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ఇస్కాన్ భక్త బృందంచే కీర్తనలు, అభిషేకాలు, భజనలు చేయడం జరిగింది. అంతేకాకుండా నెల్లూరు ఇస్కాన్ నుండి సుఖదేవ స్వామి మహారాజు గారు, శ్రీలా ప్రభుపాదుల వారి శిష్యులు ముఖ్య అతిథిగా నైజీరియా నుండి రావడం, వారి ఉపన్యాసాలు ఇవ్వడం జరిగింది. మరియు ఈ కార్యక్రమంలో యోగా మాస్టర్ రాజా ప్రభు వర్మ, ప్రభు శేషయ్య, ప్రభువు సురేంద్ర, ప్రభు నరేష్ బాబు మరియు మాతాజీలు పాల్గొనడం జరిగింది.
కృష్ణనామాన్ని ఎవరైతే గట్టిగా పట్టుకుంటారో ఎవరైనా కూడా గట్టిగా. హరే కృష్ణ. ఇస్కాన్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా కృష్ణ జన్మాష్టమి వేడుకలు జరుపుకుంటున్నారు. దానిలో భాగంగా మనం గూడూరులో ఈరోజు మా ప్రచార కేంద్రం నుంచి బయటకు వచ్చి అందరినీ ఇక్కడ అకామిడేట్ చేస్తూ జన్మాష్టమి వేడుకలు జరుపుకుంటున్నాం. మానవ సమాజంలో మనం భగవద్గీత చర్చించడము, మనం భగవంతుడిని ఆరాధించడము, భగవన్నామాన్ని కీర్తించడం, ఈ విధంగా చేయడం వల్ల మానవ సమాజంలో ఉండేటువంటి రుగ్మతలు, ఈ వ్యసనాలు కానీ యుద్ధాలు కానీ మనకుండే చరిత్రహీనత ఇవన్నీ పోవాలంటే తర్వాత మనం ఆనందం కోసం అగచాట్లు పడుతున్నాము. కానీ మనం జన్మాష్టమి సందర్భంగా తెలుసుకోవచ్చు, మానవ జీవితం మనం భగవంతుడి సంబంధంలో మనం ప్రశాంతంగా ఆనందంగా ఈరోజు ఇక్కడ జన్మాష్టమి సందర్భంగా భగవంతుడికి అభిషేకాలు జరుగుతున్నాయి. తర్వాత ఇక్కడ భగవంతుడికి మహా ఆరతి, భగవంతుడికి ఈ భక్తులందరూ కలిసి చక్కగా ఎంత పవిత్రంగా శ్రద్ధగా 108 వంటకాలు తయారు చేసి సో ఇక్కడ మీకు జన్మాష్టమి సందర్భంగా ఇస్తున్నటువంటి సందేశం, మానవ జన్మను పొందిన వాళ్ళు కొద్దిగా భగవద్గీత చదువుతూ ఉండాలా, భగవన్నామాన్ని వాళ్ళు కీర్తన చేయాలా. మనం ఇష్టం వచ్చినట్టు ఏది పడితే తినడం కాకుండా చక్కగా భగవంతుడికి నివేదన చేసి భోజనం తిన్నట్లయితే మనం ప్రశాంతంగా సంతోషంగా జీవించగలుగుతాం. అటువంటి వ్యక్తులు ఇతరులకు కూడా ఈ విషయాలు చెప్పాలని ఉత్సాహపడతారు. సో కృష్ణ భగవాన్కి జై, భగవద్గీతకి జై.
Krishna consciousness, and our movement is a worldwide organization whereby it's all over the world, in America, in Europe, in Africa, of course in all over Asia, not just India.
And I've been part of this society organization for almost 50 years. I joined from Africa. I'm originally from royal family in Africa, and I became very, very much attracted to the philosophy of Bhagavad Gita, Bhagavad Puranas, because this philosophy, it has the solution to fix the problems of the world. We may not agree that we are suffering, especially if our life is full of comfort in life. But we know that this world is full of suffering. There are three misery which comes upon everybody: the miseries upon the mind, the miseries caused by other persons, living entities, and then the miseries caused by nature. So which means living in this world is never comfortable. But if we hear the message of Lord Krishna, which says in the Bhagavad Gita that yes, this material world is full of miseries, dukkha dukkha asashvatan is temporary, but if we take shelter of him, then all miseries will be removed. So that is the attractive nature of Krishna consciousness. Krishna means all attractive. So when you, and also the reservoir of all pleasure, you come to Krishna, you become very happy. Hare Krishna.
Hare Krishna. So ఈరోజు మన 17వ తేదీ ఆదివారం మన ఈరోజు జన్మాష్టమి ఉత్సవాలు వేడుకలు చేసుకుంటున్నాము. గూడూరులో ప్రచార కేంద్రం తరఫున మన వనజ కృష్ణ కళ్యాణ మండపంలో చేసుకుంటూ ఉన్నాము. సో చాలా ఆనందంగా ఉంది. భగవంతుడి యొక్క పుట్టినరోజుని మనం గూడూరులో జరుపుకోవడం పెద్ద ఎత్తున. సో నెల్లూరు నుంచి సుఖదేవ్ గోస్వామి అధ్యక్షులు వారు వచ్చున్నారు. అలాగే ఈశ్వర్ దాస్ మన అమెరికా నుంచి ఆయన వచ్చారు. సో మనం చూస్తూ ఉండొచ్చు, వీళ్ళంతా కూడా చాలా చాలా ఎక్కువ బాగా చదువుకున్న వాళ్ళు. సుఖదేవ్ మహారాజ్ అయితే MBBS MS చేశారు యుఎస్లో. గత 40 సంవత్సరాల నుంచి ఆయన ఈ నెల్లూరు జిల్లా మొత్తం ఆయన వ్యాప్తి చెందిస్తూ చాలా చక్కగా నిర్వర్తిస్తూ వస్తున్నారు. అలాగే ఈశ్వర్ దాస్ ఆయన అమెరికా నుంచి వచ్చిన ఆయన, సో హైలీ క్వాలిఫైడ్, వాళ్ళంతా టచ్ స్టోన్ మీడియా నుంచి వచ్చిన వాళ్ళు. సో మనం గమనిస్తే చాలా ఉన్నతమైన చదువులు చదువుకున్న వాళ్ళు ఇవాళ భక్తి మార్గంలో నడుస్తున్నారు అంటే భగవద్గీత యొక్క ఔన్నత్యం మనం తెలుసుకోవచ్చు. కాబట్టి జన్మాష్టమి అనేది ఒక అవకాశం అన్నమాట. మనం భగవద్గీతని మనం తెలుసుకోవడానికి, భగవద్గీత గురించి అర్థం చేసుకోవడానికి మనకు ఒక గొప్ప అవకాశం ఇది. అలాగే భాగవతంలో మనకి భగవంతుడి గురించి అనేకమైన లీలలు ఉన్నాయి.
అది మనం గమనిస్తే వ్యాసుల వారు అనేక అవతారాలు ఉన్నప్పటికీ కూడా కృష్ణుడి యొక్క అవతారం గురించి మాత్రమే ప్రత్యేకంగా ప్రతి అంశం గురించి ఆయన మనకి వివరించున్నారు. వివిధ అవతారాల్లో లేదా వివిధ దేవతల గురించి పూర్తి స్థాయి మన దగ్గర ఇన్ఫర్మేషన్ లేదు. ఉదాహరణ మనం రాముడి గురించి తీసుకున్నాం అనుకోండి, రాముడి గురించి ఆయన గురుకుల వెళ్ళి నుండి తర్వాత డైరెక్ట్గా పట్టాభిషేకం గురించే ఉంది, మధ్యలో వాటి వివరణ మనకు రామాయణం కూడా దొరకదు. కానీ కృష్ణుడి లీలలో మాత్రం ప్రత్యేకంగా మొత్తం రికార్డ్ చేయబడింది అనమాట. అంటే వ్యాసుల వారు కృష్ణుడు ఒక పరిపూర్ణ అవతారం కింద ఆయన భావించి ఆయన గురించి మనకి పూర్తిగా మనం తెలుసుకోవాల్సిన అవకాశం మనకు వచ్చింది. సామాజికంగా, రాజకీయంగా, ఆధ్యాత్మికంగా ప్రతి అంశం గురించి మన ఒక మనిషి అన్ని పరిస్థితుల్లో ఎలా ఉండాలి అనే విషయాన్ని మనకి చాలా చక్కగా భగవద్గీత రూపంలో మనకి చెప్పడం జరిగింది. కాబట్టి మానవాళందరూ కూడా సామాజికంగా ఎదగాలన్నా సరే, ఆధ్యాత్మికంగా ఎదగాలన్నా సరే మనకి భగవద్గీత, భాగవతం అనేది మన జీవితంలో అత్యంత ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తుంది. అని చదువుకున్న వాళ్ళు పెరిగే కొంది మనకి శాస్త్రాలను అర్థం చేసుకునేటువంటి అవకాశం కూడా మనం తీసుకోవాలి. ఖచ్చితంగా మన ఉన్నతమైన చదువులు చదువుతూ మనం ఈ యొక్క ఆధ్యాత్మిక గ్రంథాలు కూడా మనం చదివితే మనం మానసికంగా కావచ్చు లేదా ఆధ్యాత్మికంగా అట్లాగే సామాజికంగా కూడా మనం చాలా దృఢంగా ఉంటాము. కాబట్టి ఈ జన్మాష్టమి మనకు ఒక మంచి అవకాశం అన్నమాట. సో కాబట్టి అందరికి కూడా చాలా చాలా ధన్యవాదాలు. జన్మాష్టమి శుభాకాంక్షలు అందరికీ. Hare Krishna.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.